rajannasirisilla జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో నెలకొన్న సమస్యలపై స్టూడియో ఎయిటీన్ న్యూస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. లింగన్నపేట గ్రామంలో ప్రజలు పలు సమస్యలతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా గ్రామంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు చాలా రోజుల నుండి పనిచేయడం లేదు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లడానికి దారి లేక రోగులు, వృద్ధులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. గత పాలకుల నిర్లక్ష్యం వలన గ్రామంలో చెత్తా చెదారం, మురుగు నీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేక ఇండ్ల పక్కనే మురుగునీరు గుంతలు ఏర్పడి వాటి నిండా దోమలు వ్యాప్తి చెంది అనారోగ్యానికి గురవుతున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, అధికారులు చర్యలు తీసుకుని డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామం. లింగన్నపేట గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ ఆరోగ్య కేంద్రం. ఆరోగ్య కేంద్రానికి సంబంధించి అసలు దారే లేదు వెళ్ళడానికి. మాకు చాలా రోజుల నుంచి కలెక్టర్ గారికి కానీ పత్రికలలో కానీ చెప్తున్నాం. ప్రతి పత్రికలో కానీ స్టేట్మెంట్ వస్తుంది, స్టేట్మెంట్ వరకే మిగిలిపోతుంది. మా ఊరు చాలా సమస్యల వలయంగా నిలిచింది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా రోడ్ లేదు, ఏం లేదు. గత పాలకులు పరిపాలించారు, పాలకులు కూడా పట్టించుకోలేరు. ఇప్పుడు ఇక్కడ నుంచి వృద్ధులు కానీ ఎవరైనా పేషెంట్ కానీ వెళ్ళడానికి కనీసం వెళ్ళడానికి దారి కూడా లేదు. మాకు అవార్డులు రివార్డులు ఇస్తుర్రు. మా మాకు అవార్డులు ఇచ్చిన దానికి చాలా సంతోషమే. కానీ మా విలేజ్లో ఉన్న ప్రధాన సమస్యల్ని ఏది పట్టించుకోవడం లేదు. జిల్లా కలెక్టర్ గారు కంపల్సరిగా ఈ మా లింగన్నపేట సమస్యల మీద స్పందించి, మా లింగన్నపేటలో చాలా సమస్యలు ఉన్నాయి. డబల్ బెడ్రూమ్లలో సమస్యలే, ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో సమస్యలే, రోడ్ల సమస్యలు, డై డ్రైనేజీ సమస్యలు, సీసీ కెమెరాల సమస్యలు, సీసీ కెమెరాలు అసలు పనిచేయడం లేదు. ఊర్లో సీసీ కెమెరాలు ఫిట్ చేసిర్రు, ఆ సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదు. ఇక్కడ రోడ్ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏంటంటే ఆరోపణలు, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు అనే ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇక్కడ లింగన్నపేట గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామము చుట్టుమెట్టు మొత్తం లింగన్నపేట గ్రామంలో ఎక్కడైనా సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ ఒక్క సీసీ కెమెరా కూడా పనిచేయడం లేదు. దానిపైన పాలకులు ఎవ్వరు స్పందించి స్పందించడం లేదు. ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు వస్తున్నప్పుడు సీసీ కెమెరాలు కనుక చాలా బాగా పనిచేసినాయి అనుకో, అది అందరికి అధికారులకు కానీ దేనికి కానీ ఎలాంటి ప్రాబ్లం జరిగినా కానీ మనం తొందరగా తెలుసుకోవచ్చు. అది పోలీసు వ్యవస్థకు కానీ అందరికీ బాగుంటుంది, గ్రామస్తులకు కూడా చాలా సంతోషంగా ఉంటాయి ఉంటుంది. ఇంకో సమస్య ప్రధాన ఇంకో సమస్య ఏంటంటే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు కానీ డబుల్ బెడ్రూమ్లలో లైట్లు వస్తున్నాయి. కానీ డబుల్ బెడ్రూమ్లకు వెళ్ళడానికి ఒక ఆరు వందల మీ ఆరు వందల ఏడు వందల మీటర్ల దూరంలో అటువైపు ఇటువైపు తెట్టెలు చెట్లు ఉన్నాయి, ఒక్క లైట్ కూడా లేదు. చాలా చీకటి ఉంది. వాళ్ళకి వెళ్ళడానికి చాలా భయాందోళనంగా భయం భయంగా ఉక్కు బిక్కుమని వెళ్తున్నారు. ఏదున్నా ఐదు గంటల లోపే చేసుకొని ఇండ్లలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. లింగన్నపేట గ్రామం పైన జిల్లా కలెక్టర్ అయిన కలెక్టర్ గారు దయచేసి మా గ్రామస్తుల పైన మా పైన దయ చూపించి మా గ్రామాన్ని కొంచెం చర్య తీసుకొని తొందరగా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
వాటర్ ట్యాంక్ ఇది ఒకటి కట్టి అనేది వేస్ట్ అయింది. అది ఈ డ్రైనేజ్ మాత్రం మాకు కంపు వాసన వస్తుంది. దయచేసి ఎట్లా ఎలా అంటే చర్య తీసుకోవాలి. దానికి బిల్లలు వేయలేదు, ఏమీ వేయలేదు. ఒక రో రోడ్డుకు మళ్ళీ లైట్ లేవు, ఒకటి లైట్స్ లేవు. ఓన్లీ డబ్బులు పెరిగిన మాకు మాత్రం లైట్లు మాత్రం ఉన్నాయి. కానీ డ్రైనేజ్ మాత్రం పొద్దుగా లేవనే వాసన వస్తుంది. ఆ నీళ్ళన్నీ అవి వీటిలో ప్యాకేజ్ లేదు, ఏం లేదు, వీటిలో బిల్లలు వేయలేదు, ఏం వేయలేదు. కానీ పొద్దులు వేస్తున్నా మాకు వాసన వస్తున్నది. ఇది ఒకటే ప్రాబ్లం మాత్రం ఖచ్చితంగా ఉంది. కానీ ఇది కాంట్రాక్ట్ ఇది కట్టిన కాంట్రాక్ట్ ఎవరో దయచేసి వాళ్ళు పట్టించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
దోమలు గరిచి.
దీన్ని కట్టించిన వాళ్ళ అధికారులు ఎవరో ఖచ్చితంగా మా పిల్లలు కానీ ఎవరు కానీ జ్వరాలు విషయాలు బాగా వస్తున్నాయి. దోమల వల్ల బాగా ప్రాబ్లం అవుతుంది. తెలంగాణ మరీ గబ్బు స్మెల్ వస్తుంది మాకు. ఆ నీళ్లు బయటకు వస్తున్నాయి, లీకేజ్ అవుతున్నాయి. దయచేసి చర్యలు తీసుకుంటారు లేదా మీరు ఖచ్చితంగా కట్టిన వాళ్ళు ఎవరు, వాళ్ళు కాంట్రాక్టులు వాళ్ళు ఎవరు ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను.
నల్ల వాటరు కలెక్షన్ కంపల్సరీ మాకు కావాలి. ఇబ్బంది అవుతుంది దోమల వల్ల. ఇదే.